Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి రాగి జావ. దీన్నే ragimalt అని కూడా అంటారు కదా. ఈరోజు నేను మీకు ఈ రాగి జావని రెండు విధాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. రాగి జావను రోజులో ఒక గ్లాస్ తాగినా చాలండి, మన శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. దీనిలో విటమిన్స్ కానీ మినరల్స్, కార్బోహైడ్రేట్స్ అనేవి అధికంగా ఉంటాయి. అలానే కాల్షియము, మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ అనేవి ఇవి కూడా ఎక్కువగా ఉండి మన ఎముకలు అనేవి దృఢంగా ఉండడానికి సహాయపడతాయండి. మరి వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని దానిలోనికి ఒక రెండున్నర గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ వాటర్ని మరిగించుకుందాము. ఈ వాటర్ మరిగేలోపు మనం రాగి పిండిని మిక్స్ చేసుకుందామండి. ఇక్కడ త్రీ స్పూన్స్ రాగి పిండిని తీసుకొని అలానే వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. నేను ఇక్కడ తీసుకున్న ఆ కప్పు త్రీ స్పూన్స్ అండి. ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత మరొక కప్పు కూడా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో దాంతోనే రెండు కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండలేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మన వాటర్ని చూద్దాము. చూడండి, బాగా మరిగాయి కదా. ఇప్పుడు దీనిలో మనం రాగిపిండి మిక్స్ని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే పిండి అనేది అడుగుకి వెళ్ళిపోతుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇది మరిగిన వాటర్లో యాడ్ చేసేటప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా ఉడికించుకోవాలండి. మనకి బాగా పొంగొచ్చేంత వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. అప్పుడు మనకి రాగిపిండి అనేది పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు దీనిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి, మరి ఎక్కువ వద్దు, ఎందుకంటే ఇక్కడ నేను తీపిగాను అదేవిధంగా మజ్జిగతో కూడా చేస్తున్నాను కాబట్టి కొంచెమే సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మొత్తం ఒకవేళ స్వీట్తోనే చేసుకోవాలి అనుకుంటే ఆ మరిగే వాటర్లోనే బెల్లం యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ఈ రాగిపిండి మిక్సీ యాడ్ చేసుకోవచ్చండి. అలా సింపుల్గా అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి రాగి జావ అనేది బాగా ఉడికిపోయి కన్సిస్టెన్సీ చూడండి, ఇలా జారుగా ఉండాలి. ఇప్పుడు దానిలో నుంచి కొంచెం ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. మిగిలిన దానిలో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బెల్లం మొత్తం కరిగేంత వరకు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, అది చల్లారడానికి ఇలా వాటర్లో పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టడం వల్ల మనకి త్వరగా చల్లబడుతుంది. ఇప్పుడు మరొక బౌల్లో ఒక రెండు స్పూన్ల పెరుగుని తీసుకొని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలిపిన తర్వాత ఎక్కడ ఉండలు అనేది లేకుండా ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి రుచికి సరిపడా సాల్ట్, ఒక కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నానండి. ఈ మొత్తం ఇప్పుడు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనకి ఇక్కడ మజ్జిగ అనేది చిక్కగా ఉండాలండి, పల్చగా ఉండకూడదు. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత నేను ఇక్కడ తీసుకున్నది తక్కువ క్వాంటిటీనే కదా, దానికి నాకు నేను కలుపుకున్న మజ్జిగ సరిపోతాయి. ఇప్పుడు ఇది కూడా చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, మజ్జిగతో చేసే ragimalt అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ ragimalt taste అనేది చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో జీలకర్ర తగులుతూ ఆనియన్స్, పచ్చిమిర్చి ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మన స్వీట్ ragimalt చూద్దామండి. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు దీనిలోనికి పాలని యాడ్ చేసుకోవాలి. పాలు క్వాంటిటీ ఇంతే తీసుకోవాలని లేదండి, మీకు పలుచగా కావాలంటే మరి కొంచెం పాలని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఈ రాగి మాల్ట్లో సగ్గుబియ్యం కూడా యాడ్ చేస్తారండి. అది అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేది. తర్వాత దీనిలో కొంచెం జీడిపప్పుని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకొని మొత్తం మిక్స్ చేసి తీసుకున్నాను. అంతేనండి, మన రెండు ragimalt ready అయిపోయాయి. ఇక వీటిని సర్వ్ అవుట్ చేసుకోవడమే. మీరు కూడా ఈ విధంగా రాగి మాల్ట్ని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేశాక మీకు ఏ ragimalt నచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి హెల్దీ డ్రింక్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.